12 గిఫ్టులు ప్రతి ఫోన్ కి. ఒప్పో A3X mobile కొనుగోలుపై 12,000 రూపాయల ఫోన్ కి 12 గిఫ్టులు. ఒక్కసారి మనం ఏదైతే చెప్తున్నామో అదే ఇస్తామండి. ఒకసారి చూడండి, అన్ని కూడా నా ఒంటి మీదే ఉన్నాయి. ఒకసారి ఏమేమి ఇస్తున్నామో చూసుకోండి. మంచి క్వాలిటీ అంబ్రెల్లా ఒకటి ఇస్తున్నామండి ఫ్రీగా. చూడండి ఎంత బాగుందో వాచ్. వాచ్ ఒకటి ఇస్తున్నాము. బడ్స్, 1 ఇయర్ వారంటీ గల కంపెనీ బడ్స్ అండి. ఇది ఒకటి ఫ్రీగా ఇస్తున్నాము. మనం ఎక్కడికైనా లంచ్ బాక్స్ గా వాడుకోగలిగేటటువంటి లంచ్ బాక్స్ ఒకటి ఇస్తున్నామండి. ఎక్కడికైనా క్యాష్ గా వాడుకోవటానికి, ఎక్కడికైనా జర్నీస్ కు వాడుకోవడానికి మంచి క్వాలిటీ బ్యాగ్ ఒకటి ఇస్తున్నామండి. పాటలు వింటాం కదా, అందరికీ లవర్సే కదా పాటలు అంటే, వాళ్ళకి కూడా ఇయర్ ఫోన్స్, మంచి క్వాలిటీ ఇయర్ ఫోన్స్ ఒకటి ఇస్తున్నామండి. అలానే కేబుల్ ప్రొటెక్టర్ అని, గ్లాస్ అని, మంచి క్వాలిటీ పౌచ్ అని, మొబైల్ కి అన్ని సేఫ్టీకి ఇవన్నీ ఇస్తూ 12 రకాల ఆఫర్. ఇవన్నీ తీసుకెళ్ళటానికి మంచి క్వాలిటీ బ్యాగ్ చూడండి. అంబ్రిల్లా నుంచి మనం ఇచ్చేటటువంటి ప్రతి ఐటమ్ ఒకసారి దగ్గర తీసుకొని రా. అన్ని ఐటమ్ కూడా మీకు చూపిస్తూనే ఉన్నామండి. 12,000 రూపాయల ఫోన్ కి 12 గిఫ్టులు కావాలంటే విజిట్ చేయండి. రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. Thank you.